ఎడారులు మరియు విశాల ఆకాశాల భూమి అయిన కనాన్ దేశంలో ఒక చిన్న గుడారం ఉండేది. అక్కడ అబ్రాము అనే మనిషి ఉండేవాడు. ఒక గుడారంలో నివసించేవాడు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సులో అతనికి సంతానం కావాలని ఆశగా ఉండేది. అతని భార్య సారాయికి పిల్లలు కలగడం సాధ్యం కాదు. ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాల వయస్సులో ఆమెకు ఎప్పుడూ పిల్లలు కలుగుతారని అనిపించలేదు. ఒక రాత్రి చంద్రుడు ప్రకాశవంతంగా వెలుగుతుండగా అబ్రాము నక్షత్రాల వైపు చూశాడు. అబ్రాము, ఎవరు నన్ను పిలుస్తున్నారు? నక్షత్రాలను చూడు, నీ సంతతి వాటిలాగే ఎక్కువగా ఉంటుంది. కానీ నాకు ఇంకా కుమారుడు లేడు. ప్రభు, ఇది ఎలా సాధ్యం? నాలో నమ్మకం ఉంచు అబ్రాము, నీ విశ్వాసానికి బహుమతి లభిస్తుంది. దేవుడు అబ్రాముతో అనేక జాతులకు తండ్రి అవుతానని వాగ్దానం చేశాడు. కానీ సంవత్సరాలు గడిచిన కొద్దీ సారాయి బిడ్డలు లేకుండానే ఉండిపోయింది. దేవుడు నీకు అనేక సంతానాన్ని వాగ్దానం చేశాడు, కానీ నేను నీకు బిడ్డను ఇవ్వలేదు. నేను దేవుని ప్రణాళికను నమ్ముతున్నాను, కానీ మన కోసం నేను ఆందోళన చెందుతున్నాను. నిరాశ చెందిన సారాయి ఒక ప్రణాళికతో ముందుకు వచ్చింది. తాను బిడ్డను కనలేకపోతే తన పరిచారిక హాగారు అబ్రాముకు బిడ్డను కనగలదని ఆమె భావించింది. నీవు హాగారును నీ భార్యగా తీసుకోవాలని నా కోరిక. ఆమె మన కోసం బిడ్డను కనగలదు. దేవుని వాగ్దానం నెరవేరడానికి ఇదే ఏకైక మార్గమని సారాయి భావించింది. హాగారు గర్భవతి అయింది. కానీ సారాయి లోపల గాఢమైన అసూయ పెరుగుతున్నట్లు అనిపించింది. కాలం గడిచే కొద్దీ సారాయి అసూయ కోపంగా మారింది. హాగారు తనను తిరస్కారంగా చూస్తోందని ఆమెకు అనిపించింది. ఆమె హాగారును ఎదుర్కొంది మరియు వారి సంబంధం సంక్లిష్టంగా మారింది. అన్ని కఠినమైన ప్రవర్తన వల్ల అధిగమించబడిన హాగారు పారిపోవాలని నిర్ణయించుకుంది. ఆమె తనకు భద్రత మరియు ఓదార్పు కోసం అరణ్యంలోకి పారిపోయింది. నిరాశ క్షణంలో హాగారు అరణ్యంలోనే ఒక బావి దగ్గర కూర్చుంది. ఆకస్మికంగా ప్రభువు దూత ఆమెకు కనిపించాడు. దూత ఆమెకు ఓదార్పు తెచ్చి దేవుడు ఆమె మొరాలను విన్నాడని చెప్పాడు. దేవుడికి ఆమె కోసం ఒక ప్రణాళిక ఉందని, ఆమె అబ్రాము మరియు సారై వద్దకు తిరిగి వెళ్ళాలని ఆయన చెప్పాడు. హాగారు, భయపడకు, నీకు ఒక కుమారుడు పుడతాడు. నీవు అతనికి ఇష్మాయేల్ అని పేరు పెట్టాలి. అతను గొప్ప జాతిగా మారతాడు, ఎందుకంటే అది దేవుని ప్రణాళిక. కొత్త బలం మరియు ఆశతో నిండిన హాగార్ అబ్రాము మరియు సారై వద్దకు తిరిగి వచ్చింది. మార్గం ద్వారా ఈ వీడియోలలో ఏదైనా మీకు ఆసక్తికరంగా లేదా ఆనందదాయకంగా ఉంటే దయచేసి సభ్యత్వాన్ని పరిగణించండి. ఇవి తయారు చేయడానికి చాలా సమయం పడుతుంది మరియు ఇది నిజంగా సహాయపడుతుంది. చాలా సంవత్సరాల తర్వాత దేవుడు తొంభై తొమ్మిది సంవత్సరాల వయస్సులో అబ్రాముకు కనిపించాడు. నేను సర్వశక్తిమంతుడినైన దేవుడను, నా ముందు నడిచి నిష్కల్మషంగా ఉండు. నేను నా మరియు నీ మధ్య నా నిబంధనను చేస్తాను మరియు నిన్ను అత్యధికంగా గుణిస్తాను. దేవుడు అబ్రాముతో మాట్లాడుతూ, నీవు ఇకపై అబ్రాము అని పిలవబడవు, కానీ నీ పేరు అబ్రాహాము అవుతుందని చెప్పాడు. ఎందుకంటే నేను నిన్ను అనేక జాతుల తండ్రిగా చేశాను. ఈ పేరు మార్పు అతనికి కొత్త గుర్తింపు మరియు ప్రయోజనాన్ని సూచించింది. నేను నిన్ను అత్యంత ఫలవంతుడిని చేస్తాను. నీ నుండి జాతులను ఏర్పరుస్తాను. నీ నుండి రాజులు వస్తారు.
దేవుడు తర్వాత అబ్రాముతో సారై గురించి మాట్లాడాడు. అతను చెప్పాడు, నీ భార్య సారైగా ఆమె పేరు సారై అని పిలవకూడదు, సారా అని పిలవాలి. ఎందుకంటే నేను ఆమెను ఆశీర్వదిస్తాను. ఆమె జాతులకు తల్లి అవుతుంది. జనుల రాజులు ఆమె నుండి వస్తారు. అబ్రాము దేవుని ముందు సాష్టాంగ నమస్కారం చేస్తూ కింద పడ్డాడు. తనకు మరియు తన భార్యకు చేసిన వాగ్దానాలపై అతను ఆనందంతో మరియు కృతజ్ఞతతో నిండిపోయాడు. ఒకరోజు అబ్రహాము తన గుడారం ప్రవేశ ద్వారం వద్ద కూర్చుని ఉండగా ముగ్గురు దేవదూతలు అతనికి కనిపించారు. వారి దైవిక స్వభావాన్ని గుర్తించి అతను వారికి ఆతిథ్యం ఇవ్వడానికి శీఘ్రంగా వెళ్ళాడు. నా యజమానుడా, దయచేసి కొంతసేపు ఉండండి, నేను మీకు భోజనం సిద్ధం చేస్తాను. మంచిది, మేము ఉంటాము. దేవదూత ఆమె నవ్వును గమనించి అబ్రహామును చూసి, సారా ఎందుకు నవ్వింది? యెహోవాకు ఏదైనా కష్టమైన పని ఉందా అని అడిగాడు. నెలలు గడిచే కొద్దీ సారా కడుపు పెరిగింది. తర్వాత దేవుడు వాగ్దానం చేసినట్లుగానే ఆమెకు ఒక కుమారుడు జన్మించాడు. దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చినట్లు తెలిసి అబ్రహాముకు ఆనందం, కృతజ్ఞతలు నిండిపోయాయి. మనం అతనికి ఇస్హాక్ అని పేరు పెడదాం. దాని అర్థం నవ్వు, ఎందుకంటే దేవుడు నిన్ను నవ్వించాడు. ఇస్హాక్ పెరిగే కొద్దీ అతను అబ్రహాము మరియు సారాకు అపారమైన ఆనందాన్ని కలిగించాడు. దేవుని వాగ్దానాల గురించి ఇస్హాక్కు నేర్పడానికి అబ్రహాము సమయం తీసుకున్నాడు. విశ్వాసం మరియు ఆజ్ఞపాలన యొక్క ప్రాముఖ్యతను అతను ఇస్హాక్ హృదయంలో నాటాడు. ఒక విధి నిర్ణయించే ఉదయం, సూర్యుడు ఉదయించే సమయంలో దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహాం, నీ ప్రియమైన ఏకైక కుమారుడు ఇస్హాక్ని తీసుకుని మోరియా దేశానికి వెళ్ళు. అక్కడ అతనిని హోమబలిగా అర్పించు. అంతరంగంలో దుఃఖం ఉన్నప్పటికీ అతను ఆజ్ఞపాలన చేయడానికి నిశ్చయించుకున్నాడు. ఇస్హాక్ను ఇచ్చిన దేవుడు అవసరమైతే అతనిని మరణం నుండి లేపగలడని అతను విశ్వసించాడు. గుండెలో బరువు మోసుకుంటూ అతను ప్రయాణానికి కావలసిన సామగ్రిని సేకరించాడు. భయంతో పాటు అచంచలమైన విశ్వాసంతో నిండిపోయాడు. కలిసి ప్రయాణిస్తుండగా తమ ప్రయాణం యొక్క నిజమైన ఉద్దేశ్యం తెలియని ఇస్హాక్, నాన్న, బలి కోసం గొర్రెపిల్ల ఎక్కడ ఉంది అని అడిగాడు. అబ్రహాము గుండె బరువుగా ఉన్నప్పటికీ ప్రశాంతమైన భావాలను కాపాడుకున్నాడు. దేవుడే సమకూరుస్తాడు నా కుమారుడా. నిర్దిష్ట స్థలానికి చేరుకున్న తర్వాత అబ్రహాము బలిపీఠాన్ని నిర్మించి బలికి సిద్ధపడ్డాడు.
ముఖం మీద కన్నీళ్లు ప్రవహిస్తుండగా అబ్రాహాము ఇస్హాక్ను కట్టి బలిపీఠంపై పరుచుకున్నాడు. గాని అతను చేయబోయే సమయంలో ఆకాశం నుండి అతనికి పిలుపునిచ్చిన ఒక స్వరం నిశ్శబ్దాన్ని భేదించింది. అబ్రహాం, ఆ బాలుడిపై చెయ్యి వేయకు, ఎందుకంటే నీవు దేవునికి భయపడుతున్నావని ఇప్పుడు నాకు తెలిసింది.